ఇలా పొద్దుగల కలర్లు అయితే తీసుకున్నాం. ఇప్పుడేమో కలిపే వస్తున్నాయి, డైరెక్ట్ వేసుకునుడే. మేము చిన్నప్పుడు అయితే కలర్లే ఉండకపో. సుద్దల పసుపు కలిపితే ఎల్లో కలర్, కుంకుమ కలిపితే రెడ్ కలర్. రాగి ముగ్గులు, తోక ముగ్గులు కూడా ఉండకపో. శుద్ధ గడ్డ అని ఉంటుండే, ఎత్తుకచ్చుకుంటే 10 ఏళ్ళొచ్చు. ఇప్పుడు తెల్ల ముగ్గు కొనుడే, కలర్లు కొనుడే. ఆ ప్యాకెట్లు ఏ పాటి లేవు, 10 రూపాయలకు ఒకటట. అదే 10 రూపాయలు పెడితే సన్నపూప ప్యాకెట్ పెద్దది వస్తుంది. మంచి పసుపు ఇంత కుంకుమ ఇంత కలుపుకుంటే సూపర్ కలర్ అవుతుంది. అందరు నవ్వంగా అవసరం తొర్రోడు నవ్వినట్టు అందరు వేసుకోంగా మనం ఏం చేసుడు, మనం కూడా వేసుకున్నాడు ఇక తప్పది. మా ఊళ్ళో పెద్ద బడును అంగన్బడి కలిసే ఉంటాయి. పెద్ద బడులకు హాలిడేస్ వచ్చినాయని వీళ్ళు కూడా బంద్ చేసిర్రు. వీళ్ళకు స్కూల్ ఉంది కానీ వీళ్ళు పోలేరు. మా వామికదును మహాద్యది ఫెవికాల్ ఫ్రెండ్షిప్ అయిపోయింది. నిన్న పొద్దున్న దాకా ఇది పోయి అక్కడ ఉండొచ్చింది సాయంత్రం దాకా. ఇవాళ పొద్దుగాల లేస్తేనే మహాదేవ్ పోతా అని అదంటే బాబాయ్ వచ్చి దాన్ని దించిపోయిండు ఈడ. నా బిడ్డకు ఫోక్ సాంగ్స్ తప్ప అసలు సినిమా పాటలు ఏవి కూడా పాటలు లెక్క కనబడి. అసలు అవి పాటలే కావు దాని దృష్టిలో. అవి పెడితే పాటలు పెట్టు అంటది. పాటలు అంటే జానపద గేయాలు. బయట వీర లెవెల్ ఆడుతుర్రు. ఆడంగా ఆయనతో నిమ్మ తోట వనంలో పాట వచ్చింది. సౌండ్ ఎక్కువ పెట్టినాక ఆయనతో ముగ్గురు వచ్చిడ ఏరిరు. అదే పాటకు డ్యాన్స్ చేసుకుంటే ఎగురుడు. మా మాలు కానీ అన్ని బోడి పెత్తనాలే. అందరు చేసేది అది చేయది, అది చేసేది అందరు చేయాలి. వాళ్ళిద్దరు డ్యాన్స్ చేస్తే నేను పోతున్నా, నేను ఆడుకుంటున్నాను వాళ్ళని బెదిరిస్తుంది. సరేగా, అందరు అప్పాలు చేసుకున్నారా? కామెంట్ చేయరు ఏమేమి అప్పాలు చేసుకున్నారో.